హాయ్ అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి.
నూతన సంవత్సరంలో స్వీట్ తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. మంటను సిమ్లో పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని నేతిలో సేమ్యాలు వేయించుకోవాలి. మంటను సిమ్లోనే పెట్టుకొని సేమ్యాలను వేయించుకుంటే సేమియా మాడకుండా కరెక్ట్గా వేగుతుంది. అప్పుడు కేసరి టేస్ట్ చాలా బాగుంటుంది, కలర్ కూడా ఒకేలా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మాడకుండా వేయించుకోవాలి. చూడండి, సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఈ కలర్ వస్తే సరిపోతుంది సేమియా. గిన్నెలో నెయ్యి వేసుకొని బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలి. ఒక కప్పు సేమియాకి 2 కప్పుల నీళ్లు పోసుకొని నీళ్లు బాగా తెరలనివ్వాలి. నీళ్లు తెరిలిన తర్వాత ఒక కప్పు సేమియాకి అరకప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం కరిగే వరకు ఉంచుకుంటే సరిపోద్ది.
బెల్లం ఆర్గానిక్ బెల్లం, అందుకనే కొంచెం రెడ్ షేడ్లో ఉంది. ఆర్గానిక్ బెల్లం వాడటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ బెల్లం కరిగితే సరిపోతుంది. కరిగిన తర్వాత బెల్లం కరిగిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి స్టవ్ని. బెల్లం వాటర్ కాబట్టి బెల్లంలో రాళ్ళు చెత్త ఉంటాయి, అందుకని వాటర్ వడగట్టుకోవాలి. వడగట్టుకున్న వాటర్ని గిన్నెలో పోసుకోవాలి. వడకట్టుకున్న వాటర్లో సేమియా వేసుకొని సేమియాని బెల్లం వాటర్లో ఉడికించుకుంటే బెల్లం సేమియాకు బాగా పట్టి కేసరి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేయటం వల్ల కేసరి ఆరిపోయిన తర్వాత కూడా గట్టిగా లేకుండా సాఫ్ట్గా ఉంటుంది.
మన యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పుకుందామండి. మన యూట్యూబ్ ఛానల్ పేరు APGH All in one YouTube channel అండి. APGH అంటే ఏంటని మీరు అనుకోవచ్చు. ఏ అంటే నా పేరండి, అనిల్ అండి నా పేరు. పి అంటే ప్రతిమ అండి, మా వైఫ్. జి అంటే గగన అండి, మా పెద్దమ్మాయి. హెచ్ అంటే హర్షిత అండి, మా చిన్న కూతురు. నేను మొదటగా యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకున్నప్పుడు నేను వ్లాగ్స్ పరంగా నా వీడియోస్ నేను తీద్దాం అన్నట్టుగా పెట్టుకుందాం అనుకొని నా ఆలోచనతోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకున్నానండి. ప్రతిమను పిల్లలిద్దరూ వాళ్ళు చెప్పడం ఏంటంటే ఫ్యామిలీ పరంగా పెట్టుకొని ఇట్లా చేసుకుందాం అన్నట్టుగా నేను ఒక మాట అన్నప్పుడు వాళ్ళు ఒప్పుకొని ఫ్యామిలీ పేరు పెట్టుకుంటే బాగుంటుంది అన్నట్టుగా APGH అని కలిపి వచ్చేట్టుగా పెట్టామండి. ఈ వీడియోస్కి సంబంధించి ఈ వంటల ప్రోగ్రాం ఏదైతే ఉందో ప్రతిమ చేత స్టార్ట్ చేయించాను. దీనికి సంబంధించి నేనైతే ప్రస్తుతానికి అంతకుముందు యూట్యూబ్ ఛానల్ గురించి నాకు పెద్దగా ఏం తెలియదండి. వీడియోస్ చూడటం వరకు అంతవరకే యూట్యూబ్లో చూస్తుండేవాడిని. యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్నప్పటి నుంచి యూట్యూబ్ అంటే ఎట్లా, ఏంటి, ఎట్లా తయారు చేసుకోవాలి, క్రియేట్ చేయటం ఎట్లా, దాని మెయింటెనెన్స్ అంతా ఏంటి అని విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇంకా పూర్తిగా నేర్చుకోలేదు, నేర్చుకుంటున్నాను. వీడియో షూటింగ్ చేయటం ఒకటి, దాన్ని ఎడిటింగ్ చేయటం ఒకటి, దానికి థంబ్నెయిల్ క్రియేట్ చేయటం ఒకటి బాగా టైం పట్టేటట్టు ఉంది. బాగా ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది. వీడియోలో ఏదైనా పొరపాట్లు ఉంటే కొంచెం లైట్ తీసుకోండి. వీడియోకి డెవలప్మెంట్ అనేది మీకు చూపిస్తాను. వీడియోస్ రూపంలో మీరు చూసే మీకే అర్థమైపోతుంది.
కేసరి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని కేసరి చిక్కబడేటప్పుడు కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేతిలో వేయించుకున్న బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, అయిపోయింది కేసరి చేసుకోవటం. పంచదారతో కాకుండా చలికాలం కాబట్టి పిల్లలకు బెల్లంతో తయారు చేసి పెడితే ఏ స్వీట్ అయినా పిల్లలు తినడానికి ఇష్టపడతారు. సేమియా కేసరి మీకు గనక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.